హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము ఎంతో రుచికరమైన perfect సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ perfect సేమియా కేసరిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్స్లో కానీ ఈ సేమియా కేసరిని ప్రిపేర్ చేస్తారు కదండి. అందరికీ తెలిసిన స్వీటే కదండి ఈ సేమియా కేసరిని. ఈ సేమియా కేసరిని మనం perfect కొలతలతో చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ సేమియా కేసరిని. పిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ perfect సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. సేమియా కేసరి తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఘీని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల ఘీని ఈ ప్యాన్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇవి ఈ ఘీని మనం వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోనే మనము జీడిపప్పుని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక టూ టేబుల్ స్పూన్ జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి జీడిపప్పుని. జీడిపప్పుల్ని వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము కిస్మిస్ను కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను కదండి. ఇప్పుడు మనం ఇందులోనే ఒక కప్పు సేమియాని యాడ్ చేస్తున్నానండి. ఇది నేను వేయించి పెట్టుకున్న సేమియా అండి. ఇప్పుడు మనం ఈ ఘీలోనే ఈ సేమియాని ఒక నిమిషం అలా వేయించేసుకుందామండి. వన్ మినిట్ అలా వేయించేసుకొని ఈ సేమియాని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇది నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న సేమియా అండి. ఈ సేమియా అంతా ఘీలో వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్న సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్యాన్లోనే మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సేమియాని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటి ముక్కాలు భాగం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే టూ కప్స్ అయినా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకటి ముక్కాలు భాగం వాటర్ని యాడ్ చేస్తున్నానండి.
యాడ్ చేసిన తర్వాత ఇవి వాటర్ని బాగా బాయిల్ కానివ్వాలండి. వాటర్ బాగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఈ వాటర్లో మనం వేసేసుకోవాలి. సేమియాని వేసుకున్న తర్వాత ఈ సేమియాని మనం ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే a pinch of food కలర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ సేమియా అంతా కూడా ఈ వాటర్లో బాగా బాయిల్ కానివ్వాలండి. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. సేమియా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ సేమియాలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం షుగర్ని కూడా యాడ్ చేసుకుందాము. నేను ముక్కలు భాగం షుగర్ని తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మనం సేమియాని తీసుకుంటామో అదే కప్పుతో ముక్కాలు భాగము షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావ ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే వన్ కప్ అయినా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. సేమియా బాగా కుక్ అయిపోయిందండి. మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. సేమియా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన perfect సేమియా కేసరి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సేమియా కేసరిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.